ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు పడవడానికి వేరే వాళ్ళు సూరత్ స్టేజ్ అనే వాళ్ళ పడవ వెళ్ళింది. అప్పుడే పిడుగుపడి ఈ సైడ్ నుంచి గాలి
మరి వెళ్ళొద్దని చెప్పినప్పుడు ఎట్లా వల పోతుంది దాంట్లో పోతే దాంట్లో ఏదన్నా మాట్లాడతాము దానికి, అంతేగాని ఇప్పుడు దానికోసం అసలు వెళ్ళొద్దు అని అంటే ఇలాంటివి వస్తాయనే కదా మనం వెళ్ళొద్దని చెప్పాము.
అంటే వల వల పోయింది.
ఆ! సో ఏ చిన్నదైనా వెళ్ళకూడదండి అట్లాంటివి.
అలా రెండు మూడు శాతం పడవలు వెళ్ళకోకుండా ఆపేశారు సార్. దానివల్ల బాగా ఇళ్ళల్లో బాగా ఇబ్బంది కలుగుతా ఉంది. ఏదన్నా మామూలుగా ముఖ్యంగా వెంచర్ ఉంది సార్. ఆ వెంచర్లో అయితే సింపుల్గా వెళ్ళిపోతాయి సార్. ఈ సైడ్ కాలువ కట్టేసేసి డ్రైనేజ్ తీసేస్తే ఆ వెంచర్లోంచి బయటికి వెళ్ళిపోతాయి.
ఇది ఇది పర్మనెంట్ సొల్యూషన్ చూడాలి ఏదైనా వెళ్ళినప్పుడు. లేదంటే కనుక వాటర్ అంతా వచ్చి ఇది లో లేయింగ్ కాబట్టి సైజ్ చేయండి, ఏదైనా చేస్తాం దాన్ని.
సార్, ఈ బోట్లు పెట్టుకోవడానికి యాత్రకు రావడానికి
ఇది పర్యాటక కేంద్రంగా కూడా కొంచెం డెవలప్ అవుతుంది సార్. ఇవన్నీ పడవలు ఇది కూడా పర్యాటక కేంద్రంగా డెవలప్ అవుతుంది.
టార్గెట్
హార్బర్ అనేది హార్బర్ వస్తుంది కదా.
బోట్లు తుఫాన్ వస్తే రోడ్డు మీద పెట్టుకోవాల్సి వస్తుంది.
హార్బర్ ఎక్కడ అది రూముల కంటే అంటే ఓపెన్గా ప్లేస్ ఉండి పైన షెల్టర్ వేసి
ఇంతకుముందు ఇంతకుముందు అక్కడ అక్కడ బండ్లు శాంక్షన్ చేశారు కానీ కట్టలేదు. కట్టుకున్నప్పుడేమో
ఎంతమంది ఉంటారు మొత్తం పల్లెటూరు మొత్తం అంతా?
ఓకే ఓకే.
ఒకటి తర్వాత బిల్డింగు దానికి వాళ్ళు అప్పుడు ఐదు లక్షలు ఇంజనీర్లు కానీ ఇది చేశారండి అప్పుడు చంద్రబాబు హయాంలో.
మేనేజ్మెంట్
ఉమ్.
అది చేస్తే దాని గురించి తుఫాను.
ఏ బిల్డింగ్ అది? తుఫాన్ బిల్డింగ్ షెల్టర్.
గోల్డెన్.
పర్లేదు.
ఐదు లక్షలు మెయింటెనెన్స్ డిఆర్డీ నుంచి ఐదు లక్షలు ఐదు లక్షలు
పవర్ మరి బిల్
ఐదు లక్షలు అవైలబిలిటీ కరెంట్ బిల్లు కట్టలేని పరిస్థితి. వాళ్ళు తీసుకున్న అది మీ దగ్గర డబ్బులు ఉన్నాయి ఆ ఇంట్రెస్ట్ ఫండ్ నుంచి ఆ కరెంట్ బిల్లు కడితే ఆ మెయింటెనెన్స్ మోటార్ కూడా ఉంది, మోటార్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఒకసారి చూసి
బట్ మెయింటెనెన్స్
విద్యుత్ అలాగే తెలియదు కాదు తెలియదు.
పైప్ లైన్ ద్వారా
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా కోస్టల్ మండలాలైనటువంటి ఎస్ఎన్పాడు, కొత్తపట్నం అండ్ టంగుటూర్ ఈ మండలాల్లో కోస్టల్ విలేజెస్ నన్ను చూడటం జరిగింది. ప్రకాశం జిల్లాకి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి సైక్లోన్ వార్నింగ్ రావడంలో సందర్భంగా అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు, అదేవిధంగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం అంతా కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని కొన్ని విలేజెస్ ఊళ్ళపాలెం మరి పల్లెపాలెం, తర్వాత అనంతవరం అండ్ ఇది కొత్తపట్నం కొత్తపట్నం ఆలకూరపాడు, ఇవి యాక్చువల్గా సీషోర్కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ కాబట్టి అక్కడ ప్రజలందరితో ఒకసారి కలిసి వాళ్ళని కూడా గైడ్ చేసి ఏ విధమైన ఆందోళన చెందొద్దని చెప్పడం జరిగింది. సో జిల్లా యంత్రాంగం కూడా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేశారు. అక్కడ కొన్ని షెల్టర్స్ కూడా, రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. స్కూల్స్ బిల్డింగ్స్, తర్వాత సే విలేజ్ సెక్రటరియట్స్ బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే మెడికల్ ఫెసిలిటీస్ అండ్ అన్ని రకాల టాయిలెట్స్, పవరు, తర్వాత ఫుడ్ ప్రిపరేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా అక్కడ జరిగినాయి. కాబట్టి సో ఈ గ్రామంలో ప్రజలు ఎవరైనా సరే ఈ రాత్రికి వర్షం ఇంకా బాగా ఉధృతమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా గాలులు కూడా యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వేస్తాయని కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సో జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉంటున్నారు, ఎవరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. సో వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కోస్ట్లో ఉన్నటువంటి గ్రామాలు ఏమైతే ఉన్నాయో, హ్యాబిటేషన్స్ ఏమైతే ఉన్నాయో వారు కూడా అధికారులతో సహకరించాలి. సో మొండిగా అక్కడే వండుకోకుండా అధికారులు చెప్పినప్పుడు ఇమీడియట్గా రీ రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్తే అండ్ అందరూ కూడా క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఈ వేటకు వెళ్ళొద్దని ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము విజిట్ చేసినటువంటి ఐదు గ్రామాల్లో కూడా ఎవరు కూడా వేటకు వెళ్ళలేదని చెప్పారు. సో అంతా కూడా అప్రమత్తంగానే ఉండడం జరిగింది కాబట్టి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా అందరూ కూడా అధికారులతో కోఆపరేట్ చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.